రిషి సార్ అలియాస్ mukesh Gowda గారు ప్రజెంట్ రెండు మూవీస్ షూటింగ్స్లో కూడా చాలా చాలా బిజీగా ఉన్నప్పటికీ ఇన్స్టాగ్రామ్లో మాత్రం ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటూ ఉన్నారు. అంతేకాకుండా తను ఎక్కడికైనా ఏ ప్లేసెస్కైనా వెళ్ళినా, ఏ అకేషన్స్ అటెండ్ అయినా వాటన్నిటి గురించి కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా hundred most popular actors of the year twenty twenty ఫోర్లో టాప్ సిక్స్లో సిక్స్త్ ర్యాంక్ సంపాదించారు రిషి సార్. అంతేకాదు, ఆయన సిక్స్త్ ర్యాంక్ సంపాదించడానికి అందరూ కూడా ఫ్యాన్సే కారణం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఓట్ చేశారు. దానికి సంబంధించి ఇలా కాంటెస్ట్లో హండ్రెడ్ మోస్ట్ పాపులర్ యాక్టర్స్ని తీసుకుంటున్నారు, రిషి సార్కి ఓట్ చేయండి అని చెప్పగానే చాలామంది మేము ఓట్ చేసామంటూ నాకు మెసేజెస్ కూడా పెట్టడం జరిగింది. ప్రతిసారి కూడా కాంటెస్ట్ గురించి చెప్పగానే ఓట్ చేయడం, అంతేకాకుండా టాప్ టెన్లో రిషి సార్ నిలబెట్టడానికి కారణం అవుతున్నారు తన ఫ్యాన్స్ అందరూ. అది చాలా ఆనందమైన విషయం. కంగ్రాట్స్ రిషి సార్ అంటూ చాలామంది మెసేజెస్ కూడా పెట్టడం జరిగింది. అయితే ఈరోజు రిషి సార్ పెట్టిన పోస్ట్ ఏంటంటే, తేజస్విని గారి బర్త్డే సందర్భంగా హ్యాపీ బర్త్డే తేజస్విని అంటూ తేజస్విని గారికి సంబంధించిన పిక్ ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అదే పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. తేజస్విని మేడం గారికి మీరందరూ కూడా బర్త్డే విషెస్ చెప్పండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.